ఓకే, నమస్తే ఆంటీ, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
నమస్తే. యూసుఫ్ కూడా.
యూసుఫ్ గూడ.
అవును,
యూసుఫ్ గూడ నుంచి ఇక్కడ టెంపుల్ ఉందండి, మీకు ఎవరు చెప్పారు?
వేరే వాళ్ళు ఇలాగే చెప్తేనే ఇక్కడ వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పారు. కానీ కళలో కనిపించడం వల్లే ఈ గుడి మొత్తం కళలో కనిపించింది. ఆ రకంగా నేను వచ్చిన.
కలలో కనిపించింది వచ్చింది.
అవును, అమ్మవారి
ఇంతకీ నీ లాంగ్వేజ్ ఏదో కొత్తగా ఉంది.
అది తెలంగాణ ఆంధ్ర. మరి ఎట్లా కావాలి నీకు? ముస్లిం అయి ఉంటే తెలుగు కొంచెం డిఫరెంట్ ఉంటదిగా.
ఇగో ఇది అస్సలు ముచ్చట. ముస్లిం అయి ఉండి మహంకాళి తల్లి దగ్గరికి వచ్చి మనకి ఇక్కడ జరిగిన అద్భుతాలన్నీ చెప్తది. అక్క, అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
కారణం అంటూ ఏం లేదు, అమ్మవారిని నమ్మి వచ్చినాం కదా. అది ప్రతిదీ నా విషయంలో అయితే ఎవరిని ఏం చెప్పినా అనుకున్న వారంలో పని అయిపోతది. ఈ వారం అనుకొని పోతే బాధతో ఈ వారం మనం వచ్చినామంటే వచ్చే వారానికి క్లియరెన్స్ చేసేసి మళ్ళీ సంతోషంగా నవ్వుతూ వస్తాం అమ్మవారి దగ్గర.
వారంలో చాలా గొప్ప విషయం తెలుసా, ఇక్కడైతే ఒక ముస్లిం అయి ఉండి కాళీ దగ్గరికి రావడం.
ఇక్కడ ఉండేదే ఒకటి ఎక్కువ. ముస్లింతో పని ఏముంది, అమ్మవారి పిలుపు ఎక్కడ ఉంటే అక్కడ.
బొట్టు పెట్టుకుంటారు అట్లా ముస్లిం వాళ్ళు?
గుళ్ళో పెట్టుకుంటాను, ఇంట్లో మళ్ళీ ముస్లిం లెక్కనే ఉంటా.
అంతే అంటావు. ప్రతి మంగళవారం శుక్రవారం వస్తారా?
అలా ఏం లేదు, ఎక్కడ వేరే గుళ్ళకు కూడా వెళ్తాను. ఫలక్నుమా గుడి ఇటు అటు ప్రతిదీ కవర్ చేస్తుంటా.
ఆడ కూడా
ఎక్కడ పిలుపు వస్తే అక్కడ. ఈసారి ఇక్కడ పిలుపు వచ్చింది కాబట్టి ఇక్కడ కాదా, డౌటే లేదు.
ముస్లిం కాదు నాకు అనిపిస్తుంది.
నేను ఖచ్చితంగా ముస్లింలోనే పుట్టాను. కానీ ఇట్లా అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి హిందువులు. వారణాసికి కూడా తొమ్మిది సార్లు వెళ్ళొచ్చిన. అంత పూర్తిగా బిలీవ్ ఇన్ హిందూ.
అందరూ ఈ మతంలోకి వెళ్ళి ఇంకో మతంలోకి వెళ్తురు, కానీ ఆ మతంలోకి వెళ్ళి ఈ మతంలోకి వచ్చేటోళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నా. నేనైతే షాక్ అవుతున్నా, మరి మీ అందరికి కూడా షాక్ అనిపిస్తుంది నాకు తెలుసా విషయం. అయ్యా, ఈయన ముందు వాళ్ళే షాక్ అవుతాడు పూజారి. నీకెట్లా తెలిసిందే?
ఓ చాలా పాత ఆమె ఆమె పదేళ్ళ నుంచి తెలుసు.
పదేళ్ళకెళ్ళా?
ఆ,
అంటే ఇక్కడ మీరు చూసిన అద్భుతాలు ఏంటి?
అద్భుతాలు అంటూ మనకు సంబంధించింది అది మనకే చూపిస్తారు, అందరికీ కనిపించేటట్టు ఏవో అద్భుతాలు జగరు.
అమ్మవారు కనిపించింది ఎప్పుడన్నా?
చాలా సార్లు చాలా సార్లు కనిపిస్తారు. ఆమె నమ్మి వస్తే మాత్రం ప్రతి విషయంలో కూడా అండగా ఉంటారు, అక్కడికక్కడే సాల్వ్ చేస్తారు ప్రాబ్లమ్ ని. కానీ బిలీవ్ లేకుండా ఊరికి చూడ్డానికి వస్తే మాత్రం ఏది పని జరగదు. ఎక్కడైనా ఒకటే, ఈ గుడిలో అనే కాదు ఏ గుడికి వెళ్ళినా కూడా.
అమ్మవారు కనిపించింది అంటారు కదా, ఏ రూపంలో కనిపించింది? మీరే తెచ్చిరా?
నాకు మెడల్ లేచాను.
మరి మాకేది?
నెక్స్ట్ వెళ్ళినప్పుడు తెచ్చిస్తాను, నీకేం కావాలి.
రాజకీయాలు తెచ్చి నా లారీ ఇట్లా పోయినా కూడా నాకేం కాదు.
లారీ ఇట్లా పోయినానా?
లారీ యాక్సిడెంట్ అయ్యి
అమ్మా, అయితే నీకు భూమి మీద నూకలు ఇంకా మిగిలి ఉన్నాయి, అందుకే ఏం కాలేదు.
ఏం కాలే, ఏం కాలే, ఏ పని. నేను రియల్లీ చెప్తున్నాను. Four month before, three four month before, three four month before ఎక్కువ ఏ దెబ్బలు కూడా తాకలేదు.
ఉండాలి. ఇప్పుడు మీరే కాకుండా ముస్లిమ్స్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా, ఇంకా లేకపోతే ఎవరన్నా చుట్టాలు అట్లా ఎవరన్నా వచ్చిరా?
యాక్చువల్ గా ముస్లింలో ఎవరు మారరు. ఇది చూస్తే వీడియోలు చూస్తే నా మీద కూడా చాలా చేస్తారు. కానీ నేను భయపడను, నాకు నచ్చినట్టే నేను బతుకుతా అంతే.
అంతే, మళ్ళా మనకి ఎట్లా ఇష్టమో గట్లనే ఉండాలి.
ఆ అందుకని ఏమంటే నాకంటూ మంచి జరిగింది ఈ మతంలోకి రావాలనేసి నేను అది అంటే ఇష్టపూర్వకంగా వచ్చిందే, ఎవరి బలవంతాన కాదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా నిలబడి దీన్నే కంటిన్యూ చేస్తున్నా, చచ్చే వరకు ఇట్లే ఉంటా, మారను. హిందూ ధర్మాన్ని నమ్ముతా, హిందూ ధర్మత్వంలో ఉండే అంటే అందరూ ఒకటే అన్నది దీంట్లో ఉంటది. వేరే మతంలో మాది గొప్ప గొప్ప వీళ్ళు క్రిస్టియన్ అయినా కూడా ముస్లిం, ఒక ముస్లింగా పుట్టి మళ్ళీ తప్పుగా మాట్లాడతలేదు, మా మతం మాకు గొప్ప అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అలా కాకుండా అందరినీ కలుపుకొని పోయేది హిందూ మతం. అందుకే హిందూ మతం అంటే నచ్చి మా ఆయనకు ఒప్పించుకొని మరి ఇష్టంగానే తిరుగుతా. ఇంట్లో అయితే బొట్టు పెట్టుకోను, గుడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బొట్టు.
బయటికి వస్తే మాత్రం బొట్టు పెడతావు బయట.
గుడిలో ఉన్నంతసేపు, మళ్ళీ ఇంటికి వెళ్ళే కొంచెం ముందల మళ్ళీ టిష్యూ తీసుకొని తుడుచుకోవడం, మళ్ళీ రజియా బేగం లాగా ఇంట్లో. అంటే నా బిడ్డలకి రేపటి రోజు ఫ్రెండ్స్ దగ్గర మీ అమ్మ ఇట్లా తిరుగుతుంది అనే మాట రావద్దని వాళ్ళు ఎవరిని బిలీవ్ చేయరు. పెద్ద అబ్బాయి అందరినీ బిలీవ్ చేస్తారు, చిన్న అబ్బాయి పర్టికులర్ సాయిబాబా ఇట్లా.
సో విన్నారు కదా, ఒక ముస్లిం ఆంటీ హిందూ మతంలో మారి కాళీమాత దగ్గరకు వచ్చి ఆమె కనిపించి చెప్పింది రమ్మని, అంతే కదా?
అవును,
సో ఏ రూపంలో వచ్చింది అదే కావాలి నాకు ఇప్పుడు.
ఏ రూపంలో అనేది ఆమెను వర్ణించడం మీ వల్ల కాదు, నా వల్ల కాదు. కాకపోతే రేపు మంగళవారం అనంగా ఈ రోజు నైట్ అయితే ఇది మొత్తం ఈ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుందో రోడ్డుకి పక్కన ఇట్లా అని చెప్తే అప్పుడు నేను సెర్చ్ చేయడం వల్ల ఈ గుడి దొరికింది. అలా అని మా ఈసుగూడ ఎక్కడో ఉంటాము, మియాపూర్ అంటే ఎందుకు వస్తాం, ఇటు రాము కదా. అట్లా ఇది ఏదో ఆర్భాటంగా హంగుగా లేకపోయినా ఈ గుడికి ప్రత్యేకత ఏమంటే లోపల నుంచి శక్తిగా మీరు ఏది కోరుకుంటే దాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ అమ్మవారికి ఉంది. ఆ ఇక్కడ ఒకరే కాదు, కాళీమాతనే కాదు, హనుమాన్ పంచముఖ హనుమాన్ నుంచి దుర్గమ్మ, ఆది పరాశక్తి, ఎక్కడ పోయినా ఒక వైబ్రేషన్. ఆ వైబ్రేషన్ తెలిసిన వాళ్ళకే తెలుస్తది. ఇక్కడ చాలా మంది ఏంటంటే కోరికలతో ఎక్కువ వస్తారు, అట్లా కాకుండా భక్తితో కూడా ఏదైనా చేస్తే ఇంకా డెవలప్ అవుతుంది అనేది గుడి నా ఒపీనియన్.